పని పనిచేసిన వ్యక్తి సభ్యత్వం మరచి ప్రవర్తించారని జగన్ ను ఉద్దేశించి స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడారు తన పార్టీ సభ్యులు తీరును నియంత్రించాల్సింది పోయి కూర్చొని నవ్వుకుంటారా అని స్పీకర్ నిలదీశారు రానున్న రోజుల్లో ఇలాంటివి జరగడానికి జగన్ వ్యవహరించాలని స్పీకర్ అయ్యర సూచించారు కాగా అసెంబ్లీ బడ్జెట్ సందర్భంగా ఉద్దేశించి సోమవారం గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు కూటమి సర్కార్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ అధినేతలకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని పట్టుబట్టారు మొత్తం పరిణామాలపై ఇవ్వాల స్పీకర్ అయ్యన పాత్రుడు తీవ్రంగా స్పందించారు రాష్ట్రానికి సీఎం గా పనిచేస్తున్న వ్యక్తి సభ్యత్వం మరిచి ప్రవర్తించారని జగన్పై ఫైర్ అయ్యారు గవర్నర్ ప్రసంగిస్తుండగా వైసీపీ సభ్యులు గాంధరగోళం సృష్టించడం సభ సాంప్రదాయాలను మంట గలపడమేనని అన్నారు నమస్కారమండి మొదటి రోజు సమావేశానికి వచ్చేసిన సభ్యులందరికీ స్వాగతం ఈ సభని ప్రారంభించే ముందు రెండు విషయాలు కొన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను ఏంటంటే నిన్న సభలో జరిగినటువంటి సంఘటన అందరూ చూశారు నాకైతే చాలా బాధ అనిపించింది ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ సభ ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరూ సభ్యులందరి ఉంది మీ అందరికీ తెలిసిన విషయమే అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను నిన్న జరిగిన సంఘటన మీరు అల్లారా చూశారు మీరు అందరు కూడా మీరే కాదు ప్రజలందరూ చూశారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం ఊర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించదు మనకి పైగా అంకెల్ ఇచ్చేస్తాడండి ఇది సాంప్రదాయం అంటే ఇది సాంప్రదాయం అంటారా సాంప్రదాయం ఏంటండి ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం కాగితాలు చింపి పోడియం మీద విసిరారు అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద ఇది పద్ధతి కాదు ఈ సాంప్రదాయం అంటాడు ఏటి సాంప్రదాయం నాకు అర్థం కాదండి ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు పైగా అతనికి ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రాధాన్యత వారైనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదు అనేది నా తాలూకా ఆలోచన విధానం మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఎందుకు చెప్తానంటే ఇప్పటికైనా ఉజ్ఞతతో ప్రవర్తించాలని చెప్పి ఆ సభ్యులు అందరినీ కోరుకుంటున్నాను సభ ద్వారా ప్రజాస్వామ్యం పెద్దలు మనకు ఎంతో ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు రాజ్యాంగాన్ని ఇచ్చారు రాజ్యాంగానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి తప్పించి మన ఇష్టమే మాట్లాడుకుంటాం సర్వహక్కులు నాకే ఉన్నాయి నేను అన్నది